వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నిషిక అయితే మద్యం మత్తులో డ్రైవింగ్ చేసుకుంటూ కారులో స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇక అదే కార్ని జగదాత్రి, కేదార్ ఇద్దరు కూడా వెంబడిస్తూ నిషి కారు వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక జగదాత్రి అయితే నిషిక కారు ఆపు అని చెప్పి కారులో నుంచి అరుస్తూ ఉంటుంది. ఇక నిషిక మరోవైపు ఇదంతా పట్టించుకోకుండా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇక జగదాత్రి అయితే కేదార్ కారు స్పీడ్గా వెళ్ళనివ్వు, నిషిక కారుకి అడ్డంగా పెడదాం అని చెప్పి అంటూ ఉంటే ఇక కేదార్ కూడా కార్ని నిషిక కార్కి ఎదురుగా ఉంచబోతూ ఉంటాడు. ఇక నిషిక అయితే అది చూసి సడన్గా పక్కకి తిప్పుకొని స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడే గుళ్ళో నుంచి బయటకు వస్తున్న ఒక ఆమెను సడన్గా నిషిక కారుతో గుద్దడంతో ఆమె అక్కడికక్కడే మరణిస్తూ ఉంటుంది. ఇక నిషిక అయితే ఒక్కసారిగా తేరుకొని ఇదేంటి ఇలా జరిగిపోయింది అని చెప్పి కారు నుంచి కిందకు దిగి ఆమె బతికుందా లేదా చనిపోయిందా అని చెప్పి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక ఆమె సడన్గా కారుకి తగడం వల్ల ఆమె చనిపోవడంతో నిషిక ఆమెను చూసి షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇదేంది ఇలా జరిగింది, ఈమె చనిపోయింది, ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పి ఆమెని కారులోకి ఎక్కించుకొని అక్కడే ఉన్న రక్తపు మరకలు అన్నీ మట్టితో ఇలా కప్పేస్తూ ఉంటుంది. ఇక సడన్గా ఆమెని తీసుకుని కారులో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక జగదాత్రి, కేదార్ ఇద్దరు కూడా ఈ నిషిక ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి వెతుకుతూ వస్తూ ఉంటే ఇక అక్కడే ఏదో జరిగినట్టుగా ఆమె ఖాళీ చెప్పులు రక్తపు మరకలు ఉండడంతో ఇక జగదాత్రి అయితే కేదార్ ఇక్కడ ఏదో జరిగింది తెలుసుకోవాలి అని చెప్పి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇక నిషిక అయితే ఇంటికి వెళ్ళి పక్కనే ఉన్న వాటర్ ట్యాంకులో నుంచి చాలా టెన్షన్ పడుతూ స్నానం చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.